2025 జూన్ 18న ఉషా డిజిటల్ డైలీ న్యూస్లో ప్రచురితమైన ప్రత్యేక కథనం. బెయిల్ కాదు, కొమ్మినేనికి క్లీన్ చిట్ ఇవ్వాలి. కృష్ణంరాజు జైల్లో ఉండడం కరెక్ట్ అయితే సాక్షి యాంకర్ కొమ్మినేని కూడా జైల్లో ఉండాలి. ఇద్దరిది ఒకే తప్పు అయితే శిక్ష కూడా ఒకేలా ఉండాలి. భారతీయ శిక్షా స్మృతి అందరికీ ఒకేలా వర్తింపచేయాలి. ఆకాశంలో సగమనడం ఒకప్పటి మాట, ఇప్పుడు ఆమె సర్వస్వం. ఆమె పాత్ర లేకుండా అతడు లేడు. ఏ స్థాయి వ్యక్తికైనా అమ్మ ఉంటుంది. ఆలి పేరుతో సేవ చేస్తుంటుంది, కూతురుగా అలరిస్తుంది. ఒక్కోసారి కూతురే అమ్మ అవుతుంది. కొన్ని తీర్పులు ఇచ్చే ముందు పురుష న్యాయమూర్తులకు అమ్మో చెల్లో అక్కో గుర్తుకు రావాలి. మన భాష మన అంతరంగాన్ని గుర్తు చేస్తుంది లేదా ఎత్తి చూపుతుంది. సాక్షి అనే లో గ్రేడ్ ఛానల్లో ఒక డిబేట్ పెట్టి కుట్రపూరితంగా ఇద్దరు జరిపిన సంభాషణ యాదృచ్ఛికం కాదు, అది ఉద్దేశపూర్వక కుట్ర సంభాషణ. అమరావతి నిర్ణయం నచ్చలేదు, విమర్శించవచ్చు. అవినీతి జరిగిందా ఎత్తి చూపవచ్చు. ఫోర్త్ ఎస్టేట్ అనేది పరమ పవిత్రమైన వేదిక. అన్ని వ్యవస్థలు కుప్పకూలినా ఫోర్త్ ఎస్టేట్ గా పిలుచుకునే మీడియా అండగా నిలవాలి. ప్రజల గుండె చప్పుడు ప్రతిధ్వనించాలి. అటువంటి ఫోర్త్ ఎస్టేట్ మహిళా లోకాన్ని అవమానిస్తే ఎవరికి చెప్పుకోవాలి? ఇది కంచే చేనును మేయడం కాదా? సభ్య సమాజం ప్రస్తావించడానికి కూడా ఇష్టపడిన ఒక పదం వాడిన తర్వాత ఆ ఛానల్ని కేంద్ర సమాచార శాఖ ఎందుకు నిలుపుదల చేయదు? కనీసం ఎందుకు క్షమాపణ చెప్పించదు? ఊరికే మాటలనేస్తారా? అలా అనవచ్చా? క్షణికావేశంలో మర్డర్ చేశాడులే, పోనీలే, ఈసారికి వదిలేద్దాం అని కోర్టులు అనుకుంటే జైల్లో ఎవరుంటారు? అందరూ బయటే ఉంటారు కదా. అలా జరిగితే క్రైమ్ ఎలా కంట్రోల్ అవుతుంది? భారతీయ శిక్షా స్మృతిలో ఆర్టికల్స్ ఎందుకు, రాజ్యాంగం ఎందుకు? మమ్మల్ని ఇంత మాట అంటారా అని అమరావతి మహిళ కన్నెర్ర చేసింది. కళ్ళ నిండా నీళ్లు నింపుకుంది. హత్యకు ముందు, హత్య తర్వాత మనిషి మానసిక స్థితి ఏంటి? క్షణికావేశం. 48 గంటల తర్వాత అమరావతి మహిళ పుణ్యాన గద్దెనెక్కిన చంద్రబాబు మొక్కుబడి ట్వీట్ చేశారు. రగులుతున్న అమరావతి మహిళా రైతుల కన్నెరకు జడిసి పోలీసు కేసు నమోదయ్యింది. పోలీసులు వాళ్లకై వాళ్లు కేసు పెట్టలేదు. కోర్టులు సుమోటాగా కేసు తీసుకోమని చెప్పలేదు. ఒక దళిత మహిళ శిరీష సాక్షి ఛానల్ డిబేట్లోని మురికి వ్యాఖ్యల వల్ల నా ఆత్మగౌరవం దెబ్బతిన్నదని, నా మనుగడకే ప్రశ్నార్థకమైందని, మా అస్తిత్వం గాళ్ల దీపమైందని ఘోషిస్తూ కేసు పెడితే ఎట్టకేలకు కదిలిపెట్టిన కేసులో కొమ్మినేని శ్రీనివాస్ అరెస్ట్ అయ్యారు.
ఆయన జర్నలిస్టుగా పతనమయ్యి చాలా కాలమైంది. యాంకర్ ముసుగులో వైసీపీ కార్యకర్తగా మారిపోయాడు. వైసీపీ అధినేత జగన్కి ఆయన అనుయాయులకు అమరావతి అనే పదమే నచ్చకపోవచ్చు, అది వాళ్ళ ఇష్టం. కానీ మీడియా ముసుగులో పరిచిత వ్యాఖ్యలు చేసే అధికారం ఎవరిచ్చారు? కేసు పెట్టింది దళిత మహిళ కాబట్టి తన ఆత్మగౌరవం దెబ్బతింటే దాన్ని అట్రాసిటీగా భావించి కేసు పెట్టింది. న్యాయమూర్తి అయిన దానికి కాని దానికి ఇలా అట్రాసిటీ కేసులు కడితే ఎట్లా అని ఆ సెక్షన్ తొలగించారు. అక్కడే కేసు సగం వీగిపోయింది. న్యాయమూర్తులను ప్రశ్నించలేరు కాబట్టి అరకొర సెక్షన్స్ తో కొమ్మినేని రిమాండ్కు వెళ్లారు. హైకోర్టుకు కనిపించిన లోపాలు పెద్దగా పట్టించుకోని సుప్రీం నవ్వునే ప్రామాణికంగా తీసుకుని బెయిల్ ఇచ్చింది. నవ్వులని మర్మం గ్రహించలేదని అమరావతి మహిళ చేసే ఆక్రందన సుప్రీం ద్విసభ్య ధర్మాసనానికి కనిపించలేదు. లైట్ గా తీసుకుంది. అమరావతికి ఒక చరిత్ర ఉంది. అది చంద్రబాబు చెప్పే దేవతల రాజధాని మాత్రమే కాదు, ఉవ్వెత్తున మహిళా చేతనకు నిలువెత్తు సంతకం. గత ప్రభుత్వం బ్రిటిష్ వాళ్లకంటే దారుణంగా అమరావతి మహిళా రైతుల కన్నీళ్లకు కారణమయ్యింది. వాళ్ల భూములు తీసుకుని వాళ్ళని రోడ్ల పాలు చేసింది. ఎస్సీలపైనే ఎస్సీ అట్రాసిటీ కేసులు పెట్టించింది. రోడ్డెక్కిన మహిళల గర్భాలపై లాఠీలు విరిగాయి, తలలు పగిలాయి. వాళ్ల బాత్రూంల మధ్య కెమెరా డ్రోన్లు తిరిగాయి. చిన్న గ్రామాల్లో వందల మంది పోలీసులు పహారా కాశారు. మాస్ డ్రిల్లు కవాతుగా చేశారు. సహజంగా పెద్ద వివాదం నడిచే గ్రామాల్లో ఇలా జరుగుతుంది. కానీ భూమి ఇచ్చిన పాపానికి అమరావతి రైతులు 5 ఏళ్లు నిత్యం నరకం చూశారు. అందులోనూ మహిళా రైతుల కన్నీటి వ్యధ రాయడానికి ఏ కవులకు సాధ్యం కాదు. ఏ రచయిత భాషకు ఆ బాధ అందదు. పంట బిగున పోరాటం సల్పిన చరిత్ర అమరావతి మహిళా రైతులది. వారి గుండె ఘోష రాష్ట్రంలో దావానంలా పాకి జగన్ ప్రభుత్వం గద్దె దిగింది. సరిగ్గా ఊపిరి పీల్చుకునే సమయంలో వాళ్ల ఆనందం ఆవిరయ్యే రీతిలో సాగిన వారి వ్యక్తిత్వ హననం వారి కళ్లల్లో విస్ఫులింగాలు వెదజల్లింది. ఇనుమును కూడా నానబెట్టగల సహన సామర్థ్యం ఉన్న చంద్రబాబు అమరావతి మహిళా రైతులు రోడ్డెక్కే వరకు రోమ్ నగరం తగలబడిపోతుంటే ఫిడేల్ వాయించుకున్న నీరో చక్రవర్తిలా మౌనం వహించారు. క్రమేణా మహిళల ఆక్రందన అర్థమయ్యి ఒక మొక్కుబడి ట్వీట్ చేశారు. జగన్మోహన్ రెడ్డి ఆనందం కోసమే కొమ్మినేని కృష్ణంరాజు చేసిన సంభాషణలోని మురికిని గుర్తించి హైకోర్టు రిమాండ్ విధించింది. చాప కింద నీరులా చట్టంలోని లొసుగులు తెలిసిన జగన్మోహన్ రెడ్డి సుప్రీం తలుపు తట్టాడు. అమరావతి మహిళా రైతుల చరిత్రను సుప్రీంకి నివేదించడంలో చంద్రబాబు పెట్టిన ప్రభుత్వ అడ్వకేట్లు విఫలమయ్యారు. సుప్రీం కొమ్మినేనికి విధించిన మొక్కుబడి ఆంక్షలు అమరావతి మహిళా రైతుల కన్నీటి ఘోషను చల్లార్చలేవు. అంతకన్నా కేసు కొట్టివేస్తే బెటర్. కొమ్మినేనిని, కృష్ణంరాజుని నిర్దోషులుగా వదిలేస్తే బెటరేమో. చేతకాని పాలకులు మహిళల గుండెలోతులకి చూడలేరు, వారి కన్నీటి తడిని గుర్తించలేరు.